డిల్లీ విజ్ఞాన్ భవన్ లో జరిగిన ఐదవ జాతీయ వాటర్ అవార్డ్ ఫంక్షన్ కి ముఖ్య అతిథిగా భారత రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో కేంద్ర ministry of Jal Shakti Shri C R Patil, state ministry of Jal Shakti and railway Shri Somanna, state ministry of Jal Shakti Shri Rajbhushan Chaudhary, secretary department of DEBA Shri Mukherjee, chairman jury committee Rajiv Ranjan Mishra, secretary department of Jal Shakti Vini Mahajan పాల్గొన్నారు. శ్రీ తిరుమల నగర్ సంక్షేమ సంఘం వంద రూఫ్ టాప్ ఇంకుడు గుంతలు ఏర్పాటు ద్వారా పదహారు లక్షల క్యూబిక్ లీటర్ల అరవై రెండు ఇంకుడు గుంతలు పార్కుల్లో, రోడ్ స్లాబ్ ప్రాంతాల్లో ఏర్పాటు ద్వారా ముప్పై పాయింట్ తొంభై ఏడు లక్షల క్యూబిక్ లీటర్ల మొత్తం నలభై ఏడు లక్షల క్యూబిక్ లీటర్ల నీటి సంరక్షణ ఈ ప్రతిష్టాత్మకమైన నేషనల్ వాటర్ అవార్డు లభించింది. ఐదవ జాతీయ వాటర్ అవార్డు తృతీయ స్థానం శ్రీ తిరుమల నగర్ సంక్షేమ సంఘం ప్రతినిధులు general secretary Visweswararao, working general secretary Paramanandam, ministry of Jal Shakti Shri C R Patil గారి చేతుల మీదుగా అందుకున్నారు. శ్రీ తిరుమల నగర్ సంక్షేమ సంఘం ప్రతినిధులు, కాలనీ వాసులు సమిష్టి కృషికి లభించిన ఈ అరుదైన అవార్డు ప్రతిష్టాత్మకమైన ఐఐటి చెన్నైతో జాయింట్ విన్నర్గా లభించడం చాలా ఆనందంగా ఉందని, మాకు అన్ని విధాలుగా ప్రోత్సహించిన, సహకరించిన కాలనీ వాసులు, జీవీఎంసీ అధికారులు, ఏపీ ఫెర్వాస్, ప్రజా ప్రతినిధులు, పాత్రికేయులకు మా ప్రత్యేకమైన ధన్యవాదములు అని విశ్వేశ్వరరావు, పరమానందం చెప్పారు. ఆటోనగర్ ఈ బ్లాక్ ఇండస్ట్రీలకు ఆనుకుని సిటీకి ఇరవై రెండు కిలోమీటర్లు దూరంలో ఉన్న కాలనీ శ్రీ తిరుమల నగర్ రెండు వేల ఐదులో సంక్షేమ సంఘం ఏర్పాటు ద్వారా పరిసరాల పరిశుభ్రత, ఆరోగ్యానికి భద్రత, కలిసి ఉంటే కలదు సుఖం అనే నినాదాల ద్వారా మౌలిక సదుపాయాల కొరకు సమిష్టిగా కృషి చేశారు. రెండు వేల పద్నాలుగు హుదూద్ తుఫాన్లో కూడా సమిష్టి బాధ్యతతో కలిసి పనిచేసి ఇప్పుడు ఈ కాలనీ పచ్చని చెట్లతో, ఐదు పార్కులతో ఎకో ఫ్రెండ్లీ వాతావరణంలో ఉంది. రెండు వేల పద్దెనిమిది స్టేట్ బెస్ట్ ఆర్డబ్ల్యూ, రెండు వేల ఇరవైలో మినిస్ట్రీ ఆఫ్ జలశక్తి నుండి వాటర్ హీరో అవార్డ్, రెండు వేల ఇరవై ఒకటిలో విశాఖ కలెక్టర్ నుండి నీటి సంరక్షణలో మెరిట్ అవార్డ్, రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు fifth national water third prize, five N C R W A అవార్డులతో పాటు జిల్లా స్థాయి అవార్డులు పొందారు.
అందరికీ నమస్కారం. గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ గాజువాక నియోజకవర్గం ఎనభై ఏడు వార్డు ప్రాంతం శ్రీ శ్రీ తిరుమల వడ్లపూడి తిరుమల అసోసియేషన్ నుంచి మా యొక్క విజ్ఞప్తి. ఎందుకంటే రాష్ట్ర స్థాయి అవార్డులు. ఎందుకంటే తిరుమల అసోసియేషన్ అనేది ఒక మంచి అసోసియేషన్. మరి గతంలో కూడా ఏదైతే గ్రేటర్లు విలీనమైన తర్వాత అనేకమైన నిధులు ఇక్కడ వెచ్చించడం కూడా జరిగింది. అలాగని ఏదైతే తిరుమల అసోసియేషన్ వాళ్ళు కూడా ఇటు పార్టీలతో సంబంధం లేకుండా ఇండివిజువల్గా కూడా స్వతహాగా వాళ్ళ సొంత నిర్ణయాలతో సొంతంగా కొన్ని ఏజెన్సీ నిధులు రప్పించుకోవడం కానీ ఇటు పొలిటికల్గా చేయవచ్చు, వాళ్ళు ఇండివిజువల్గా కూడా సాధించుకునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలాగని ఎక్కడైనా సరే స్థానికంగా విలేజ్లో కూడా ఇప్పుడు గ్రూపులు ఉంటాయి, వర్గాలు ఉంటాయి. కానీ తిరుమల అసోసియేషన్లో ఎన్ని గ్రూపులు ఉన్నా, చిన్న చిన్న ఉచితంగా ఉన్నా సరే ఒక తాటి మీదకి వచ్చి ఈ ప్రాంత అభివృద్ధిలో, ఎందుకంటే ఇవాళ ఇక్కడ ఇంకుడు గుంతలు కానీ చెట్లు కానీ ఆహ్లాదకరం అంటే విశాఖ జిల్లాలోనే, విశాఖ జిల్లా ధీటుగా ఎనభై ఏడో వార్డు ప్రాంతంలో తిరుమల వెళ్తుందంటే అది వాళ్ళ తాలూకా సర్వీస్. మరి అలాగే దానికి తగ్గట్టుగా మేము కూడా ఏ రోజు కూడా పొలిటికల్గా ఆలోచన లేకుండా, వర్గాలతో పని లేకుండా ఈ వార్డు డెవలప్ అవ్వాలి, స్మార్ట్ వార్డు చేయాలి, అది తిరుమల ఆదర్శంగా తీసుకొని చేయాలని చెప్పి మా ఆలోచన కూడా మేము పదే పదే చెప్పేది కూడా తిరుమల నగర్ని చూడండి, అసోసియేషన్ చూడండి, చాలా చక్కగా చేస్తున్నారు. అలాగే మీరు కూడా వాళ్ళతో పాటు చేయని చెప్పి సిద్ధార్థ నగర్ కానీ కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ప్రాంతం అనేక అవార్డులు, ఎందుకంటే మాకు అసూయ, ఎందుకంటే నాకు గర్వం. ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రాంతంలో గ్రేటర్ విశాఖలో ఎనభై ఏడో వార్డు ప్రాంతంలో అటు ఇంకుడు గుంతల మీద అవార్డు అన్నీ, లేదంటే స్మార్ట్ స్మార్ట్ విలేజ్గా కూడా మంచి అవార్డులు, అనేకమైన అనేకమైన అవార్డులు రావడం జరిగింది. కాబట్టి నేను కూడా గర్వంగా చెప్పుకోవచ్చు. ఏదైనా సరే మెయిన్ కమిషనర్లు కానీ ఇప్పుడు కలెక్టర్ గారి దృష్టిలో కూడా తిరుమల అసోసియేషన్ అనేది రాష్ట్ర స్థాయిలో అవార్డులు వస్తుంది కాబట్టి కంపల్సరీగా గ్రేటర్ విశాఖలో మంచి నేమ్ ఉంటుంది కాబట్టి మాకు కూడా మంచిదే. అందుకే మేము కూడా ఎప్పుడు తిరుమల అసోసియేషన్ పిలిచిన సరే వచ్చి స్పందిస్తూ ఈ ప్రాంతం అభివృద్ధిలో కానీ ఈ ప్రాంతం దేనిలో సరే మనం ముందుకు రావడానికి కూడా ఉంటున్నాం. కాబట్టి మరి మీ మీడియా ద్వారా ఇంకా ఈ తిరుమల అసోసియేషన్ గురించి కానీ తిరుమల కోసం కానీ ఇంకా అందరూ తెలియాలి. ఎందుకంటే ఇదే స్ఫూర్తి తీసుకోవాలి విశాఖ జిల్లా వాసులు అందరూ చెప్పి తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్కారం అండి. Zone six eighty seven ward sanitary ఇన్స్పెక్టర్ని. నా పేరు అప్పారావు. వడ్లపూడి తిరుమల నగర్ ఏరియాలో ఆర్డబ్ల్యూ వారితో మేము కలిసి శానిటేషన్ యాక్టివిటీస్, అలాగే తడి చెత్త, పొడి చెత్త, హజార్డ్ వేస్ట్ విషయమై ఈ జోన్ సిక్స్లోనే ఈ వార్డులో మొదటి నుండి కూడా డోర్ టు డోర్ కలెక్షన్లో భాగముగా ఈ మూడు కూడా తడి చెత్తని, పొడి చెత్తని, హజార్డ్ వేస్ట్ని వేరు చేసి ప్రజలే స్వచ్ఛందంగా క్లాప్ వెహికల్కి హ్యాండ్ ఓవర్ చేస్తూ ఉంటారు. అలాగే మన వర్కర్లకు కూడా పబ్లిక్ సపోర్ట్గా ఉంటూ సహకరిస్తారు. అలాగే ఇంకుడు గుంతలు ఈ ఈ తిరుమల నగరు ఆర్డబ్ల్యూ ద్వారా నూట ఎనభై ఐదు గుంతలు జరగ తవ్వించడం జరిగింది. వాటిని ఎప్పటికప్పుడు ప్రజల పబ్లిక్ అవేర్నెస్ తీసుకుంటూ ఆ ఏరియా అంతా కూడా ఎప్పటికప్పుడు వారు చూడగలుగుతూ ఉంటారు. అలాగే ఇకపోతే ఆ రోడ్లు కానీ ఇక్కడ ఉన్నటువంటి యాక్టివిటీస్ అన్నీ కూడా పబ్లిక్ కూడా ప్రతి ఆదివారం స్పందన ప్రజల నుంచి తీసుకొని వారే స్వయంగా పార్కులు డెవలప్మెంటు మన వర్కర్లతో పాటు సహకరిస్తూ అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మన వర్కర్లతో పాటు పార్కులు ఎట్టి, రోడ్లు ఎట్టి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి దానిని కూడా చేస్తూ ఉంటారు, సహకరిస్తూ ఉంటారు. దానివలన ఈ ఆర్డబ్ల్యూ వారందరూ కూడా సహ సహకారంతో మేము డెవలప్మెంట్ చేసుకోగలుగుతున్నాం. అలాగే ఈ యొక్క వార్డులోనే ప్రతి ఒక్కరు కూడా ఇటు సిద్ధార్థ నగర్ అవనివ్వండి, ఇటు గణేష్ నగర్ ఏరియా కూడా తిరుమల నగర్ లాగే సహకరిస్తూ వారు కూడా ముందుకు వెళ్తూ ఉన్నారు. ఈ విషయమే మేము ఆలోచన చేసినప్పుడు ఆ మాదిరిగానే ఈ వడ్లపూడి ప్రాంతాన్ని ఒక మోడల్ వా వార్డుగా తీర్చాలనేటువంటి ఆశతోటి మేము మా వర్కర్లు, మా సెక్రటరీలు, మా సూపర్వైజర్లతో పాటు మేము మీటింగ్ పెట్టుకోవడం, ప్రతి దినం కూడా మా పనులు మేము సక్రమంగా చేసుకోగలుగుతున్నాం. దానికి సహకరించినటువంటి మా హెల్త్ ఆఫీసర్ గారు కిరణ్ కుమార్ గారు కూడా సహకారంతో, అలాగే మా జోనల్ కమిషనర్ సహకారంతో, అలాగే మా వార్డు కార్పొరేటర్ గారి సహకారంతో మేము ముందుకు వెళ్తున్నామండి. అందరికీ నమస్కారం అండి.
అందరికీ నమస్కారం అండి. నేను తిరుమల నగర్ ఎనభై ఏడో వార్డు తిరుమల నగర్ జనరల్ సెక్రటరీ అనమాట. మా కాలనీ సుమారు రెండు వేల ఆరు నుంచి ఒక అంచెలంచెలుగా మేము డెవలప్ చేసుకుంటూ వస్తే ఇప్పటికి మాకు సుమారు ఒక ఇరవై రెండు అవార్డులు వచ్చినాయి. అందులో జాతీయ స్థాయిలోనే నాలుగు అవార్డులు వచ్చినాయి, రాష్ట్ర స్థాయిలో ఒక మూడు వచ్చినాయి. అదేవిధంగా జోనల్గా మాకు చాలా అవార్డులు వచ్చినాయి. దేని మీద దేని మీద వచ్చినాయంటే మేము గవర్నమెంట్ ఇచ్చే ప్రతి పిలుపుకి స్పందిస్తాం. స్పందించి ఆ ప్రతి పిలుపుని, అదే చెత్త ఇంకుడు గుంతలు అయితేనేమి, మన సెగ్రిగేటింగ్ ఆఫ్ వేస్ట్ అయితేనేమి, దేనికైనా సరే మేము ముందు స్పందించి ముందుండి ఆ కార్యక్రమాలన్నీ మా దగ్గర నుంచి ఇంప్లిమెంట్ చేయడానికి, గ్రేటర్ విశాఖలో మా దగ్గర నుంచి ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేస్తాం. అదేవిధంగా మాకు రెండు వేల ఫోర్ ఇయర్స్ బ్యాక్ మాకు వాటర్ క్రైసిస్ వచ్చింది. వాటర్ క్రైసిస్ వచ్చినప్పుడు ఖచ్చితంగా దీన్ని ఇంకుడు గుంతల ద్వారా మాత్రమే క్లియర్ చేయగలమని చెప్పి ఆలోచన చేసి ప్రతి ఇంటికి ఇండివిజువల్ హౌస్ అయితే ఒక రెండు ఇంకుడు గుంతలు తవ్విస్తాం లోపల బయట, వాళ్ళతో మాట్లాడి, ఓనర్స్తో మాట్లాడి. అదే ప్రతి అపార్ట్మెంట్కి వెళ్ళి ఇంకుడు గుంతలు తవ్వాలి, ఇంకుడు గుంతల వల్ల మన భూగర్భ జలాలు పెరుగుతాయని ఈ విధంగా మోటివేట్ చేస్తూ సుమారు నూట ఎనభై ఇంకుడు గుంతలు తవ్వించగలిగాం. ఈ ఇంకుడు గుంతలకు సంబంధించి మాకు మొన్న ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా నుంచి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా నుంచి మాకు ఒక అవార్డు కూడా వచ్చింది. ఇదే విధంగా మా కాలనీని ముందు ముందు అభివృద్ధి చేసుకు చేసుకోవాలని అనుకుంటున్నాం. ఈ దీనికి సహకరించిన వార్డు కార్పొరేటర్ గారు కానివ్వండి, మన ఎమ్మెల్యేలు కానివ్వండి, ఏ మాకు పార్టీతో సంబంధం లేకుండా ప్రతి పార్టీ వాళ్ళని కూడా మేము ఇందులో ఇన్వాల్వ్ చేస్తూ మా కాలనీ అభివృద్ధికి మేము మేము తోడు తీసుకుని వాళ్ళని కాలనీని అభివృద్ధి చేసుకుంటూ వెళ్తాం. ఇదే స్ఫూర్తిని తర్వాత కూడా కొనసాగించాలని మా స్ఫూర్తితో ఇంకా కొన్ని కాలనీలు ఈ బాటలో పయనించి వాళ్ళు వాళ్ళు ఇండివిజువల్గా డెవలప్ చేసుకోవడానికి ప్రయత్నిస్తారని ఆశిస్తున్నాం. Thank you.
నా పేరు ఎం పరమానందం అండి. వర్కింగ్ జనరల్ సెక్రటరీగా చేస్తున్నాను శ్రీ తిరుమల సంక్షేమ సంఘానికి. మా కాలనీ ఆటోనగర్ ఇండస్ట్రీకి దగ్గరలో ఉండడం వల్ల వివిధ సమస్యలు ఉన్నాయని, ఆ సమస్యలు సమిష్టిగా చేసుకుంటేనే సాల్వ్ అవుతాయనే ఉద్దేశంతో మేము రెండు వేల నాలుగులో ఇల్లు మొదలెట్టినప్పుడు కూడా రెండు వేల ఐదులోనే ఇమీడియట్గా మేము అసోసియేషన్ ఏర్పాటు చేసి అప్పుడున్న మౌలిక సదుపాయాల కోసం ప్రజాప్రతినిధులు అధికారుల దగ్గరికి వెళ్ళి మేము కూడా కొంచెం సమిష్టి కార్యక్రమం చేయడం వల్ల వాళ్ళు కూడా మమ్మల్ని ప్రోత్సాహంగా వీళ్ళు చాలా ఇంట్రెస్ట్ ఉన్నారు, వీళ్ళకి ఏదో చేస్తే బాగుంటుంది అని ఉద్దేశంతో వాళ్ళు చేయడం వల్ల మేము అలా చేసుకుంటూ వచ్చాము. రెండు వేల పదిహేడులో స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు పెట్టేటప్పుడు మొట్టమొదటిగా శ్రీ తిరుమల సంక్షేమ సంఘం తరపున మూడు వందల డస్ట్బిన్లు కొని తడి చెత్త పొడి చెత్త వేరు చేసి అప్పటి నుంచి మేము కూడా స్వచ్ఛత సేవా కార్యక్రమాల ద్వారా మా పరిసరాలు కాపాడుకుంటూ జీవీఎంసీ స్టాఫ్ బాగా మాకు సహకరించుతూ, అలాగే ఏపీ పర్వాజు వారి సూచనలు ఇవన్నీ మాకు ఎంతో ఉపయోగపడ్డాయి. ఇలా చేసుకుంటూ ఉంటుండగా రెండు వేల పద్దెనిమిదిలో నీటి సమస్య వచ్చింది. ఎందుకంటే ఈ భూమిలో నీటి నీరు పీల్చుకునే గుణం తక్కువ వల్ల స్లోప్ కూడా కొంచెం డిఫరెన్స్ ఉండడం వల్ల నీ వర్షం వచ్చిన వెంటనే నీరు వెళ్ళిపోతుంది. దానివల్ల ఆ నీటి సమస్య రావడం వల్ల మేము అప్పుడు ఇంకుడు గుంతల మీద ఎక్కువగా ఫోకస్ చేసి ఎక్కడైతే ముందు ఇబ్బంది వచ్చిందో అక్కడ వారికి తెలియజేసి వాళ్ళతో ఇంకుడు గుంత తవ్విన తర్వాత ఆ రిజల్ట్ బాగా వచ్చిన తర్వాత ఇక్కడ వినాయక చవితిలో ఒక సుమారు ఒక ఐదు వందల ఆరు వందల మంది సభ్యుల సమక్షంలో మా అనుభవాలు ఆ అపార్ట్మెంట్ వారు మహిళలతో వాళ్ళకి చెప్పించడం వల్ల ఆ రోజు ఉధృతంగా ఇంకుడు గుంతలో తవ్వడం అనేది జరిగింది. ఇప్పటికి నూట ఎనభై ఇంకుడు గుంతలు తవ్వి నలభై ఏడు లక్షల క్యూబిక్ లీటర్లు నీటిని మనం ఆదా చేయగలుగుతున్నాము. దానివల్ల మాకు ఎప్పటికీ సుమారు ఇరవై ఐదు అవార్డులు వచ్చాయి. దానిలో కేంద్ర ప్రభుత్వం ద్వారా రెండు వేల ఇరవైలో వాటర్ హీరో అవార్డు దేశంలో ఎనిమిది మందికి వస్తే దానిలో నాకు వచ్చింది పరమాన్నకి, అదే శ్రీ తిరుమల వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున. అలాగే లేటెస్ట్గా ఫిఫ్త్ నేషనల్ వాటర్ అవార్డు కూడాను మాకు ప్రతిష్టాత్మకమైన చెన్నై ఐఐటితో జాయింట్ విన్నర్గా వచ్చింది. ఇవన్నిటికీ కారణం ఏంటంటే మా సమిష్టి కార్యక్రమాల ద్వారా ఇవన్నీ మేము చేయగలుగుతున్నాం. మాకు అందరూ సహకరిస్తున్నారు. ముఖ్యంగా మా మా మహిళలు, మా కాలనీ సహ వాసులు, స్థానిక ప్రజాప్రతినిధులు, కార్పొరేటర్ గారు, మా ఎమ్మెల్యే గారు, జీవీఎంసీ జోనల్ అధికారులు, జీవీఎంసీ మెయిన్ కమిషనర్ గారి దగ్గర నుంచి అందరూ సహకరించడం వల్ల, అలాగే ఏపీ పర్వ వారు సహకరించడం వల్ల ఇలాంటి కార్యక్రమాలు మేము చేసి పరిసరాల్లో పరి పరిశుభ్రత సాధించగలుగుతున్నాము. ఈ రకంగా చేయడం వల్ల మిగతా కాలనీలు కూడా చేస్తే స్వచ్ఛ భారత్ లక్ష్యాలు చేరువవడం చాలా సులువని మేము భావిస్తున్నాము. ఈ ఈ ఈ కార్యక్రమాల ద్వారా మేము కోరుకునేది ఏంటంటే, అధికారులకి ఇంకా మాకు మౌలిక సదుపాయాలు కల్పించి మోడల్ కాలనీగా చేయడం వల్ల ఇతరులు కూడా ఆ అవేర్నెస్ వచ్చి, ఓకే, వాళ్ళు చేయడం వల్ల వాళ్ళకి ఆ లబ్ధి పొందారు కాబట్టి మిగతా వాళ్ళు కూడా ఇలా చేయాలని చెప్పి ఉద్దేశంతో మా కాలనీ మోడల్ కాలనీగా చేయమని చెప్పేసి విన్నవించుకుంటూ ఈ కార్యక్రమానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.